ప్రెసిడెంట్. పిల్లలు ఇష్టంగా హార్లిక్స్, బోర్నవిటా అంటే తాగేస్తారు. ఆడుకునే వయసులో బాగా ఇష్టపడతారు వాళ్ళు. అడ్వర్టైజ్మెంట్లు కూడా మనకు అంతే ఇదిగా వస్తుంటాయి, అట్రాక్ట్ అవుతారు పిల్లలు. అయితే వీటిల్లో ఎక్కువ శాతము చక్కెరనే ఉంది. ఆ చక్కెర వల్ల పిల్లలకు రకరకాల సమస్యలు వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి ఇది హెల్త్ డ్రింక్ కాదు అని Food Safety and Standards Authority of India వెల్లడించింది. రీసెంట్గా ఇది వచ్చింది, ఏప్రిల్ 10న మనకు ఈ విషయం వచ్చింది. అయితే ఆ వాటిపైన మీరు హార్లిక్స్ కానీ బోర్నవిటా కానీ కొంటే హెల్త్ డ్రింక్స్ అని ఉంటే అది కొనకండి, హెల్త్ డ్రింక్స్ కాదది, అలా ఆ కేటగిరీ నుంచి తొలగించారు. జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి.